సంక్రాంతి వైభవంలో భాగంగా సంక్రాంతి మహాలక్ష్మికి మరొక్కసారి నమోకములు తెలియజేస్తూ ఈ మహాపాసురంలో సంక్రాంతికి కలిగేటువంటి ఆనందాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు కవిగారు ఈ మహాపాసురంలో. పయనము సొంత ఊర్లకు సుభాగ్యపు సంకుర లక్ష్మి వీక్షణన్, ఆయనము ఉత్తరాయణము ఆగమ వేళ జనంబు హ్లాదమున్, నయన ప్రమోదమై ధనుర్మాసము బందుగు ఊరి వారినిన్, రయన సమాగమాముదము రంజిలు దేహము తన్మయత్వమున్. మకర సంక్రాంతి విశేషములు ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుంది. సంక్రాంతి సమయంలో జనులు వారి వారి సొంత ఊళ్ళకు వెళ్ళి ఆ సమయంలో ఉత్తరాయణ పుణ్యకాలం రావటం, ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో మాతృభూమిలో ఉండటం మహావిశేషము, మహావరం. మాతృభూమి స్వర్గముతో సమానం. అట్టి భూమికి తరలి వెళ్ళి బంధుమిత్రులతో కలిసి ఆ ఊరి పాత స్నేహితులతో సమాగమము అత్యంత విశేషము. రామణీయకత, హృదయ ఆహ్లాదము, మనోవికాసము. అది సంక్రాంతి మహాలక్ష్మి ధనుర్మాస రూపమున ప్రజలకు ఇచ్చినటువంటి మహావరము. ఆ సమయంలో ప్రతివారు తన్మయత్వంతో ఓలలాడెదరు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు లక్ష్మణస్వామికి సీతామాతకు రామాయణంలో చెప్పినటువంటి మాట. సొంత గడ్డ, సొంత జనము, పాత జ్ఞాపకములు, హృదయము సముద్రమై పొంగును. భోగి రోజునే ఒకరోజు ముందుగా ఉత్తరాయణ పుణ్యకాలపు ఘడియలు ప్రజలు ఆస్వాదించగలుగుతారు అని తెలియజేస్తూ ధన్యవాదాలు.